నా పేరు మధు, నేను హైదరాబాద్లో నివసిస్తాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్. నా రమేష్ నాకు బ్రదర్ అవుతారు. సో మా వాళ్ళ నాన్నగారు టై టైలరింగ్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి సివికే టైలర్స్ ఇంతవరకు వచ్చారు. ఇక్కడ అందరికీ దొరికేలాగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకి, యూత్కి మంచి ఫ్యాషనబుల్గా అన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు. సివికే ఫ్యాషన్స్ అందరికీ అందుబాటులో ధరల్లో ఉన్నాయి, నాణ్యమైనవి. అందరూ ఎంజాయ్ చేస్తారు వీటిని. మేము కూడా హైదరాబాద్ నుండి వచ్చి కొనుగోలు చేస్తున్నాము. ఇక మీరు మీరు కూడా కొనుగోలు చేయండి.
నేను డాక్టర్ చంద్రమౌళి, సాయి అపోలో హాస్పిటల్, సిద్దిపేట, భారత్ నగర్లో నివాసము. నాకు సివికే ఓపెనింగ్ కొత్తది వాళ్ళ సొంత భవనానికి మార్చబడింది. నేను ఎప్పటి నుంచో ఇరవై ఏళ్ళ నుంచి వీళ్ళ దగ్గరనే తీసుకుంటుంటాను. ఈరోజు కూడా బట్టలు తీసుకుంటాను, స్టిచ్చింగ్ కూడా చేసుకుంటాను. వాళ్ళ ఫాదర్ నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే చేయించుకుంటాను. ఇది మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
నా పేరు మామిడాల రాజు, మాది సిరిసిల్ల. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాను నేను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సివికే టైలర్ అబ్ టైలర్ షాపు నడిపేటప్పటి నుండి బట్టలు కొనడం జరుగుతుంది. స్టిచ్చింగ్ కూడా చేసుకుంటున్నాం మేము. ఇప్పుడు సివికే మెన్స్ ఫ్యాషన్గా మార్చడం జరిగింది. దాని ఓపెనింగ్ రావడం జరిగింది, షాపింగ్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రమేష్ వాళ్ళ ఫ్యామిలీ ఇదే షాపు పై పైకి ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాము. నాణ్యతకు మారుపేరుగా సివికే ఫ్యాషన్గా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.